చేసెదమా.
పూజలు చేసెదమా, తల్లికి సేవలు చేసెదమా.
విజయవాడ దుర్గమ్మ తల్లి పూజలు చేసెదమా.
విజయవాడ దుర్గమ్మ తల్లికి పూజలు చేసెదమా.
చామంతి తెచ్చెదమా, చామంతి పువ్వులు తెచ్చెదమా.
చామంతి తెచ్చెదమా, చామంతి పువ్వులు తెచ్చెదమా.
చామంతి తెచ్చెదమా, చామంతి పువ్వులు తెచ్చెదమా.
చామంతి తెచ్చెదమా, మంచి పువ్వులు తెచ్చెదమా.
చామంతి తెచ్చి మాలలు కట్టి దుర్గమ్మకేయుదుమా.
చామంతి తెచ్చి మాలలు కట్టి దుర్గమ్మ చేసెదమా.
పూజలు చేసెదమా, తల్లికి సేవలు చేసెదమా.
పూజలు చేసెదమా, ఆ తల్లికి సేవలు చేసెదమా.
విజయవాడ దుర్గమ్మ తల్లి పూజలు చేసెదమా.
విజయవాడ దుర్గమ్మ.
నియోజకవర్గం బాల వీరాంజనేయ స్వామి గారు అయినటువంటి మంత్రి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన పుట్టినరోజు నిన్న నిన్న జరుపుకుంటూ అన్నారు అందరూ. ఆ పుట్టినరోజు సందర్భంగా మన జ్ఞాన శక్తిపీఠానికి మనందరికి కూడా అన్నదానం కింద వాళ్ళ వాళ్ళ అభిమానులు అన్నదానం కింద మనకి ఇచ్చారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం వాళ్ళు అంతా ఖర్చు వాళ్ళే భరాయించున్నారు కాబట్టి స్వామి గారికి, వాళ్ళు ఇచ్చిన వారికి మనందరం జ్ఞాన శక్తిపీఠం తరఫున ధన్యవాదాలు. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు.
Kanakadurgamma జ్ఞానశక్తి క్షేత్రానికి అందరూ ఆహ్వానితులు. ఈ క్షేత్రము సింగరాయకొండ హైవే కందుకూరు ఎల్లే ఫ్లైఓవర్ దగ్గర కలదు. ప్రతి శుక్రవారం అమ్మవారు వాక్ చెప్పబడతారు. అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎలాంటి సమస్యకైనా పరిష్కార మార్గం చూపించబడుతుంది. గ్రహ, వాస్తు, నాగదోష పరిహారాలు చేయబడును. భూత, ప్రేత, నరఘోష, నరదృష్టి, గ్రహపీడ మొదలగు పీడలు తొలగింపబడతాయి. శంకుస్థాపన, గృహప్రవేశ శుభ కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. మనం చేసే ప్రతి దానం భవిష్యత్తులో మన ఐశ్వర్యంగా పరిణితి చెందుతుంది. జై దుర్గా, జై జై దుర్గా, జై జ్ఞానశక్తి దుర్గమ్మకి జై. అందరూ రండి, అమ్మవారి వాక్ తీసుకోండి, మంచిగా వర్ధిల్లండి. జై జ్ఞానశక్తి దుర్గమ్మకి.